Hi friends, welcome back to my channel. First time మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఇంకా వ్యూస్ కొంచెం పెరుగుతాయండి మాకు. సో అందుకే ఒక లైక్ చేయండి. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి ఇది. మేము ఇంకా Abudhabiకి వెళ్ళే టూ డేస్ ముందైతే అమ్మ ఇంకా రొయ్యలు తీసుకొచ్చి పచ్చడి పెడతాను అనేసి అందండి. సో ఇంకా అందుకనేసి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అయితే చేయడానికైతే, అంటే ఒకటేసారి అన్నీ చేయాలన్నా కూడా చేయలేం కదా అనేసి ఇవాళ అయితే ఇంకా పచ్చడి పెడతా అనేసి అయితే రొయ్యలు తీసుకొచ్చిందండి. సో ఇవైతే కొన్ని కొన్ని వేసుకుంటే అయితే గోలించాలంట అండి, నాకు కూడా తెలియదు. ఇంకా అమ్మ చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాను కొన్ని కొన్ని వేస్తూ. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక తీయమన్నారు. సో ఇంకా అన్నీ కొన్ని కొన్ని వేస్తూ తీసుకొచ్చా చేసామండి. సో వీటిని ఇంకా ఇప్పుడు ఫ్రై చేసాం కదా, ఇంకా తర్వాత ప్రాసెస్ ఏంటనేది అమ్మ చేస్తూ ఉంటుందండి. ఇంకా ఆయిల్లో అండి, ఇందులో ఆయిల్ ఉంది కదా, అందులో వచ్చేసి యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ఇంకా సంథింగ్ అవన్నీ వేసి ఫస్ట్ పోపుకి వేసుకుందండి. అవి పోపుకి వేసుకున్న తర్వాత అందులో ఇంకా టమాటాలు వేసేస్తుందండి. ఈ టమాటాలని ఎలా అంటే కొంచెం మెత్తగా పేస్ట్ లాగా వచ్చేదాకా మనం ఇంకా వాటిని ఫ్రై చేస్తూ ఉండాలండి. చూడండి ఇప్పుడు అమ్మ చేస్తూ ఉంటుంది. మొత్తం అట్లా మెత్తగా రావాలి, పేస్ట్ లాగా వచ్చేదాకా మనం ఊరికే వాటిని మిక్సీ చేస్తూ ఉండాలండి. అట్లా మిక్సీ చేస్తూ ఉంటుంటే అడుగంటదంట, లేకపోతే మనం అలానే వదిలేసామనుకో అది అడుగంటుతుంది అనేసి చెప్తూ ఉంది నాకు. సో ఇంకా మెత్తగా వచ్చేదాకా అయితే చేసింది. కొద్దిసేపు అమ్మ చేసింది, కొద్దిసేపు నేను చేశానండి. దానికి టైం చాలా ప్రాసెస్ ఉంటుంది. సో నేను పెట్టిన వీడియో మాత్రం ఫైవ్ మినిట్సే కదా అండి. సో ఇంకా చాలా టైం పడుతుంది. అందులో అయితే ఇప్పుడు అమ్మ ఏమేస్తుందంట అండి, వెల్లుల్లి ఉన్ను అల్లం కొంచెం తీసుకుందంట, వెల్లుల్లి చాలా తీసుకుందంట అండి చెప్పి వేస్తుంది అందులోకి. ఇప్పుడైతే అమ్మ ఇక్కడైతే కింద కూర్చొని చేస్తున్నారు అనుకుంటున్నా అండి, అది చాలా టైం ప్రాసెస్ అవుతుంది కదా అండి. సో కింద అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళు చాలాసేపు నిల్చోలేరు కదా, సో అందుకే ఇక్కడైతే కంఫర్ట్గా ఉంటుంది. కింద పెట్టేసుకున్నామండి గ్యాస్ స్టవ్. అందుకే కింద పెట్టేసుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చు ఎంతసేపు అయినా అనేసి కింద పెట్టేసి అయితే చేస్తున్నాము. అది తర్వాత అండి మనం ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారము ఇంకా అవన్నీ వేసేసుకున్నాము. తర్వాత మనము కొంచెం అయినాక అదేంటంటే సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని ఇంకొంచెం సాల్ట్ వేస్తుందండి ఇక్కడ. తర్వాత ఇప్పుడు ఇదంతా ఇంకా దగ్గర కావాలంట అండి. దగ్గర ఇంకొంచెం అది కొంచెం దగ్గర దాకా అంటే అంత లిక్విడ్ లిక్విడ్ ఉంది కదా అండి, అలా కాకుండా ఇంకొంచెం గ్రేవీ అనేది తగ్గిపోతే అప్పుడు మనకి ఇంకా అది టమాటా మంచిగా ఉడికినట్టు అంట. అందులో ఇప్పుడు ఇంకా అమ్మ ఏమేస్తుందంటే ఇంకొంచెం మసాలా వేస్తుందండి.
మసాలా మనం ఇప్పుడు గరం మసాలా వేస్తారు కదా అండి, అదే సేమ్ పౌడర్ చేసింది, ఇంట్లో చేసిన పౌడర్ని వేసేస్తుందండి మసాలా. ఇప్పుడు ఆ మసాలా కూడా మనం ఇది మిక్సీ అంతా కలిపేసుకున్నాక ఇంకా కొంచెం సేపు కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ దాకా అలా ఉండాలండి. కలిపేసుకుంటూ ఉన్నాక తర్వాత ఇంకో టూ త్రీ మినిట్స్ అయినాక మనం ఇందులో ఫిష్లు వేసుకోవాలండి. అదే ప్రాన్స్ వేసుకోవాలండి, ఫిష్ కాదు సారీ. రొయ్యలు వేసేసుకుంటే ఇంకా మన రొయ్యల పచ్చడి రెడీ అయిపోయినట్టు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము చిన్నగా పార్టీలాగా చేసుకున్నామండి. అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా పైన. సో అన్నయ్య వాళ్ళ పిల్లలు, అమ్మ వాళ్ళకు అందరికీ ఇంకా చికెన్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చాడండి. సో ఇక్కడైతే అందరం బిర్యానీ తినేస్తున్నాము. సో తర్వాత అయితే ఇది చిన్న పాప ఉంది కదా, ఇది స్వీటీ, తనకు స్కూల్లో యాన్యువల్ డే ఉందండి. సో డ్యాన్స్ చేస్తుంది అని అయితే మెహందీ పెట్టుకుంది. సో ఫ్రెండ్స్, ఇలానే మాకు సపోర్ట్ చేయండి, వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోస్ని.